రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నా పేరు డాక్టర్ పి ప్రణుతి. నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా కాలేజ్ ఆఫ్ హార్టికల్చర్ వెంకటరామన్నగూడెంలో పనిచేస్తున్నాను. ఈరోజు మనం బంతి నారుమడి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. బంతి పెరుగుదలకి ఎక్కువగా తారతమ్యం లేని వాతావరణం అయితే అనుకూలంగా ఉంటుంది. వాతావరణాన్ని బట్టి జూలై మొదటి వారం నుండి ఫిబ్రవరి మొదటి వారం వరకు నాటుకున్నట్టయితే అక్టోబర్ నుండి ఏప్రిల్ మాసం వరకు పూలు సరఫరా చేయవచ్చు. అదే మనం సెప్టెంబర్ లేదా అక్టోబర్లో విత్తనం కనుక నాటినట్టయితే మంచి నాణ్యమైన పువ్వులు మరియు విత్తనాలను కూడా మనం సేకరించవచ్చు. అధిక వర్షపాతం లేదా అధిక ఉష్ణోగ్రత ఉండడం వల్ల పూల నాణ్యత మాత్రం దెబ్బతింటుంది. నేలలు కనుక మనం గమనిస్తే త్వరగా ఇంకిపోయేటువంటి నేలలైతే బంతి సాగుకి అనుకూలంగా ఉంటుంది. ఉదజని సూచకం 7 నుంచి 7.5 గల నేలలైతే అనుకూలం. దీనికి సాగు చేసే ప్రదేశంలో నీడ ఉండకుండా చూసుకోవాలి. ఎక్కువ నీడ ఉన్నట్టయితే మొక్క బాగా పెరుగుతుంది, కానీ పువ్వులు అనేవి తక్కువగా పూస్తాయి. ప్రవర్ధనం రెండు విధాలుగా మనం చేసుకోవచ్చు. ఒకటి ఏంటంటే విత్తనం ద్వారా కానీ లేదా కత్తిరింపుల ద్వారా కానీ మనం చేసుకోవచ్చు. విత్తనం ద్వారా అయితే సుమారు 800 నుంచి 1000 గ్రాముల విత్తనం అవసరం అవుతుంది. అదే కనుక మనం ఆఫ్రికన్ బంతి రకం కనుక ఎన్నుకున్నట్టయితే 1 నుంచి 1.5 కేజీలు హెక్టార్కి విత్తనం మనకి అవసరపడుతుంది. ఫ్రెంచ్ బంతి ఈ రకం కనుక మనం ఎన్నుకున్నట్టయితే 1.5 నుంచి 2 కేజీలు విత్తనం మనకి హెక్టార్కి అవసరపడుతుంది. బంతి యొక్క విత్తనాలు కనుక మనం చూసుకున్నట్టయితే ఇవి నల్లని రంగులో తేలికగా ఉంటాయి. ఈ విత్తనాలు మొలకెత్తే శక్తి ఒక సంవత్సరం పాటు ఉంటుంది. మనం ఈ యొక్క సంవత్సరంలోనే ఈ యొక్క విత్తనాలను వినియోగించుకోవాలి. మనం బంతి యొక్క నారుమడి చాలా విధాలుగా వేసుకోవచ్చు. ఎత్తైన మడుల్లో వేసుకోవచ్చు, ప్రోట్రేల్లో వేసుకోవచ్చు, పాలీ బ్యాగుల్లో మనం విత్తుకోవచ్చు. ఒకవేళ మనం ఎత్తైన మడుల్లో కనుక మనం విత్తనాన్ని విత్తుకోదలుచుకుంటే మొదటిగా మనం చేయవలసింది పాలిడాల్ పొడి కనుక చల్లితే చీమల నుండి, చెదల నుండి మనం రక్షించుకోవచ్చు. ముందుగా ఎత్తుమడులు తయారు చేసుకోవాలి. ఈ ఎత్తుమడులు తయారు చేసుకునే విధానంలో ముందుగా మనం ఒక చదరపు మీటర్కి 8 నుండి 10 కిలోలు బాగా చివికిన పశువుల ఎరువుని వేసుకొని మనం ఈ యొక్క ఎత్తుమడులను తయారు చేసుకోవాలి. భూమట్టానికి 15 సెంటీమీటర్ల ఎత్తు, 3 మీటర్ల పొడవు, 1 మీటరు వెడల్పుతో ఈ ఎత్తుమడులను తయారు చేసుకోవాలి. ఈ ఎత్తుమడులు తయారు చేసుకున్నాక క్యాప్టాన్ 2 గ్రాములు లీటర్ చొప్పున నీటికి కలిపి బాగా ఒత్తుగా తడుపుకోవాలి. ఈ విత్తనం నాటే సమయంలో 6 నుండి 8 సెంటీమీటర్ల దూరం గీతలు గీసుకొని దాంట్లో విత్తనాన్ని 2 సెంటీమీటర్ల లోతులో నాటుకోవాలి. విత్తనాన్ని నాటాక గాలికి చెదిరిపోకుండా ఎండుటాకులు లేదా ఎండుగడ్డి పల్చగా అమర్చుకోవాలి. సాధారణంగా ఇలా విత్తుకున్న విత్తనాలని 5 నుండి 10 రోజుల్లో మొలకెత్తడం గమనించవచ్చు. ప్రోట్రేల్లో గనక పెంచాలి అని అనుకుంటే 57 × 30 సెంటీమీటర్ల గల ప్రోట్రేలను ఎన్నుకొని 100 కణాలు ఉన్న ప్రోట్రేలను తీసుకొని ఇందులో మనం కోకోపీటు, వేపపిండి, అజోస్పైరెల్లం లేదా ఫాస్ఫర్ బ్యాక్టీరియా కలిపిన మిశ్రమాన్ని మనం ప్రోట్రేలో నింపుకొని అందులో విత్తనాన్ని విత్తుకోవాల్సి ఉంటుంది. ఈ విత్తనాలు సుమారు మనకు 15 రోజులకి మొలకెత్తడం గమనించవచ్చు. కత్తిరింపులతో చేసే ప్రవర్తనం. కత్తిరింపులు మనం కొమ్మ చివరి భాగం నుండి 6 నుండి 8 సెంటీమీటర్ల పొడవు గల కత్తిరింపుల్ని మనం సేకరించి దీన్ని ఐబీఏ రూటింగ్ పొడి 1 గ్రాము లీటర్ నీటికి కలుపుకొని దాంట్లో గనక ఈ కత్తిరింపులను మనం ముంచి మనం ప్రవర్తనం చేసుకోవచ్చు. మనం ప్రోట్రేలలో కానీ లేదా పాలీబ్యాగ్లలో కానీ వీటిని అమర్చుకోవచ్చు. వీటిలో ఇసుక, వర్మీ కంపోస్టు, మట్టి ఉన్న మిశ్రమాన్ని వేర్లు వచ్చేంత వరకు ఈ కత్తిరింపుల్ని ఉంచి తర్వాత ప్రధాన పొలంలోకి మనం నాటుకోవడం జరుగుతుంది. విత్తే సమయం ముఖ్యంగా మనం ఈ బంతిని 3 సీజన్లలో మనం సాగు చేసుకోవచ్చు. మొదటిగా వర్షాకాలం, శీతాకాలం మరియు వేసవికాలం. ఒకవేళ మనం వర్షాకాలంలో కనుక విత్తాలి అని అనుకుంటే విత్తే సమయం జూన్ మధ్యకాలంలో కనుక మనం విత్తనాలు విత్తుకుంటే మనకు సుమారు 25 నుంచి 30 రోజుల్లో ప్రధాన పొలంలో జూలై మధ్యకాలంలో నాటుకోవచ్చు. శీతాకాలంలో మనం పెంచుకోవాలి అని అనుకుంటే మనం ఆగస్టు మధ్యకాలంలో దీని విత్తనాలను విత్తుకోవాలి. నాటే సమయం వచ్చేటప్పటికి సెప్టెంబర్ మధ్యకాలం మనం నాటుకోవచ్చు. నాటే విధానం ఇందులో 25 నుంచి 30 రోజులు వయసు కల నారుమడి మొక్కలను మనం తీసుకుంటాం. ఇవి 3 నుంచి 4 ఆకులు ఉన్న మొక్కలు నాటుకుంటే మనకి అనుకూలం. నారుని సాయంకాల వేళ నాటుకుంటే గనక బాగా పాతుకుంటాయి. ఆఫ్రికన్ బంతి మొక్కల్ని కనుక మనం ఎన్నుకున్నట్టయితే 40 × 30 సెంటీమీటర్ల దూరంలో మనం నాటుకోవాలి ప్రధాన పొలంలో. అది ఫ్రెంచ్ బంతి రకాన్ని కనుక మనం ఎన్నుకున్నట్టయితే 20 × 20 సెంటీమీటర్ల దూరంలో నాటుకుంటే బాగా ఉత్పత్తి లభిస్తుంది. నారుమడిలో మనం గమనించే తెగుళ్ళు నారుకుళ్ళు తెగులు, ఆకుమచ్చ. నారుకుళ్ళు తెగులు నేలలో తడి ఎక్కువగా ఉండటం వలన లేదా వెచ్చని వాతావరణంలో ఈ తెగులు వ్యాప్తి చెందుతుంది. లేత మొక్కలు చనిపోతూ ఉంటాయి. కుళ్ళు అనేది వేరుకి సంభవిస్తుంది. వేరు నుంచి మొక్క కూడా కుళ్ళిపోయి ఎండిపోవడం మనం గమనించవచ్చు. దీని నివారణకు వేసవి కాలంలో నారుమళ్లను మనం సోలరైజేషన్ చేయాలి. తర్వాత మళ్లను శుభ్రంగా ఉంచుకోవాలి. దీని యొక్క నివారణకు మనం 2 గ్రాములు క్యాప్టాన్ లేదా 1 గ్రాము కార్బెండజిమ్ లీటర్ నీటికి కలిపి నారుమడినంత తడుపుకోవాలి. అదేవిధంగా ఆకుమచ్చ, తేమతో కూడిన వెచ్చని వాతావరణంలో ఇది ఎక్కువగా వ్యాప్తి చెందుతుంది. ఈ మచ్చలు కొన్నిసార్లు బూడిద రంగులోను నలుపు రంగులోను ఉంటాయి. మచ్చలు ఉన్న ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. నివారణకు 2.5 గ్రాముల మ్యాంకోజెబ్ను లీటర్ నీటిలో కలిపి దాన్ని పిచికారీ చేసుకుంటే ఈ ఆకుమచ్చ అనేది నివారించవచ్చు. తామర పురుగులు పిల్ల తల్లి పురుగులు ఆకుల రసాన్ని పీలుస్తూ ఉంటాయి. ఆ ఆకులు పచ్చ రంగులో కాకుండా తెల్లని మచ్చలు మనకు కనిపిస్తూ ఉంటాయి. నివారణకు మనం డైమిథోయేట్ 2 మిల్లీలీటర్లు లేదా ఇమిడాక్లోప్రిడ్ 0.3 మిల్లీలీటరు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకుంటే కనుక తామర పురుగులను మనం నివారించవచ్చు. నారుమడి యాజమాన్యం వల్ల ప్రధాన పొలంలో అధిక దిగుబడులు, మొక్క యొక్క ఎదుగుదల, అధికమైన మార్కెట్ వాల్యూని మనం సాధించవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఛానల్కి నా ధన్యవాదములు.